Welcome to Yahi classes. Hi అండి. ఈరోజు సైకాలజీలోని ఎలిజబెత్ హర్లాక్ వికాస దశల గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎలిజబెత్ హర్లాక్ వికాస దశల్ని 10 దశలుగా వర్గీకరించారు. అందులో ఫస్ట్ది నవజాత శిశువు. జీవి పుట్టుక నుండి 2 వారాల వరకు వయసు గల దశని నవజాత శిశువు అంటారు. శైశవ దశ. శైశవ దశ 2 వారాల నుండి 2 సంవత్సరాల వరకు ఉంటుంది. పూర్వ బాల్య దశ 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరముల వరకు ఉంటుంది. మీరు 3 నుంచి 5 సంవత్సరాల వరకు అని షార్ట్గా రాసుకునే వాళ్ళు రాసుకోండి. ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ 6 సంవత్సరాల నుండి 10 సంవత్సరముల వరకు ఉంటుంది. వయోజన దశ 11 నుంచి 12 సంవత్సరముల వరకు ఉంటుంది. పూర్వ కౌమార దశ 13 లేదా 14 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల వరకు ఉంటుంది. కొంతమందికి 13 సంవత్సరాల్లో పూర్వ కౌమార దశ స్టార్ట్ అవుతుంది. ఇంకొంతమందికి 14 సంవత్సరాల వయసులో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఉత్తర కౌమార దశ 17 సంవత్సరములు లేదా 18 సంవత్సరాల నుండి 21 సంవత్సరాల వరకు ఉత్తర కౌమార దశ ఉంటుంది. వయోజన దశ 21 సంవత్సరముల నుంచి 40 సంవత్సరముల వరకు ఉంటుంది. మధ్య వయసు దశ 40 నుంచి 60 సంవత్సరాల వరకు ఉంటుంది. వృద్ధాప్యం 60 సంవత్సరాల నుండి మరణించే వరకు ఉండేదాన్ని వృద్ధాప్య దశ అంటారు. ఇందులో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నవజాత శిశువు, శైశవము, పూర్వ బాల్యదశ, ఉత్తర బాల్యదశ, వయోజన దశ, పూర్వ కౌమార దశ, ఉత్తర కౌమార దశ, ఇవి ఎక్కువగా వచ్చే బిట్లు వచ్చే టాపిక్స్. వీటి గురించి నేను ఫుల్ వీడియో చేస్తాను, తర్వాత చూడండి. ఫుల్ వీడియో కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.